ఏఎం న్యూస్కి స్వాగతం. వందే భారత్ ఎక్స్ప్రెస్ ఏలూరు రైల్వే స్టేషన్లో ఇకపై ఆగస్టు 25 ఆదివారం నుండి ఆగుతుందని ఈ మేరకు భారత రైల్వే బోర్డు నిర్ణయం తీసుకుంది. ఈ సందర్భంగా ఎంపీ పుట్టా మహేష్ కుమార్ ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ, విశాఖపట్నం నుండి సికింద్రాబాద్ వెళ్లే వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలు ఆగస్టు 25న మధ్యాహ్నం 2 గంటల 35 నిమిషాలకు విశాఖపట్నంలో బయలుదేరి సాయంత్రం 5 గంటల 54 నిమిషాలకు ఏలూరు రైల్వే స్టేషన్కు చేరుకొని 5 గంటల 55 నిమిషాలకు రైల్వే స్టేషన్ నుండి బయలుదేరి సికింద్రాబాద్కు ఉదయం 11 గంటల 20 నిమిషాలకు చేరుకుంటుందని తెలిపారు. మరియు సికింద్రాబాద్ నుండి విశాఖపట్నం వెళ్లే వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలు ఆగస్టు 26 సికింద్రాబాద్లో ఉదయం 5 గంటల 5 నిమిషాలకు బయలుదేరి 9 గంటల 49 నిమిషాలకు ఏలూరు రైల్వే స్టేషన్ చేరుకొని 9 గంటల 50 నిమిషాలకు రైల్వే స్టేషన్ నుండి బయలుదేరి విశాఖపట్నం రైల్వే స్టేషన్కి మధ్యాహ్నం 1 గంట 50 నిమిషాలకు చేరుకుంటుందని అన్నారు. కావున ఏలూరు జిల్లా ప్రజలు వందే భారత్ రైలు సౌకర్యాన్ని వినియోగించుకోవాలని ఎంపీ తెలిపారు. ఈ వందే భారత్ ట్రైన్ వలన ప్రయాణం సుఖమయం మరియు సమయం ఆదా అవుతుందని, ఈ వందే భారత్ ట్రైన్కు ఏలూరులో హాల్ట్ ఇచ్చినందుకు దేశ ప్రధాని నరేంద్ర మోడీ, కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్, ప్రిన్సిపల్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ దేవేంద్ర కుమార్, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారులకు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఏలూరు ప్రజలందరికీ కూడా ఇవాళ శుభవార్త. 25వ తారీఖు నుంచి వందే భారత్ స్టాప్ ఓవర్ మన ఏలూరులో కూడా ఉండబోతుంది. ఇది ఏలూరు ప్రజలకి ఎంతో అడ్వాంటేజ్. ఈ పర్మిషన్ ఇచ్చిన రైల్వే మినిస్టర్ గారికి, ప్రైమ్ మినిస్టర్ గారికి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ప్రతి ఒక్కరికి, ఈ పర్మిషన్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కారాలు ఏలూరు తరపున. ఇవాళ ఏలూరులో మనకి వందే భారత్ రావడం వల్ల ఎంతో అడ్వాంటేజ్ ఉంది. ఎకనామికల్ గ్రోత్ అయినా కానివ్వండి, అలాగే యువతకి ఉద్యోగాలకు పోవడానికైనా కానివ్వండి, లేకుంటే చదువుకోవడానికి పోవడానికైనా కానివ్వండి, పండగలకి ఊర్లకు రావడానికైనా కానివ్వండి, అలాగే బిజినెస్ల మీద హైదరాబాద్కైనా వైజాగ్ పోవడానికైనా కానివ్వండి, ప్రతి ఒక్కటి ఎకనామికల్గా గ్రోత్కి ప్రతి ఒక్కరికి అడ్వాంటేజ్ ఉంటుంది ఏలూరు వందే భారత్ స్టాప్ ఓవర్ ఏలూరులో. ఇవాళ ఈ వందే భారత్ స్టాప్ ఓవర్ రావడానికి నేను ఫస్ట్ టైం మినిస్టర్ని కలిసినప్పుడు మినిస్టర్ గారు ఏమన్నారంటే, కొంచెం టైం పడుతుంది, ఓ 2-3 ఇయర్స్ పడుతుంది, ఇది అంతా కూడా మేము రివ్యూ చేయాలన్నారు. లేదు సార్, నాకు ఇది తొందరగా కావాలి, మా ఏలూరు ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించి ఇక్కడికి పంపించింది, వాళ్ళ అన్ని వాళ్ళ డిమాండ్స్ ఏమున్నాయో అన్నీ కూడా మేము తీరుస్తామని మమ్మల్ని ఇక్కడికి పంపించారు. దాంట్లో ఏలూరు వందే భారత్ స్టాప్ ఓవర్ ఒక డిమాండ్ సార్. సో ఈ డిమాండ్ మాకు ఇమ్మీడియట్గా చేయాలి. ఎందుకంటే ఇవాళ ఎన్డీఏ గవర్నమెంట్లో మా ఆంధ్రప్రదేశ్ ఫాస్ట్గా పికప్ అవుతుంది. అదే పికప్లో మా ఏలూరు కూడా ఉండాలంటే మాకు కూడా ఈ కనెక్టివిటీ చాలా ఇంపార్టెంట్. ఈ కనెక్టివిటీలో మా ఏలూరులో కూడా ఎకనామికల్ గ్రోత్ బాగుంటుంది. సో ఈ ఎకనామికల్ గ్రోత్లో మా ఏలూరు కూడా పార్ట్ ఉండాలంటే ఇది అడ్వాంటేజ్ అవుతుంది సార్. సో ఇది ఇమ్మీడియట్గా కావాలని అడిగితే ఆయన కూడా ఓకే అండి చేద్దామని అన్నారు. ఆయన చెప్పినట్లే మాకు ఇమ్మీడియట్గా మాకు చేసిచ్చారు. అది చేసిచ్చినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇవాళ ఈ సర్వీసెస్ని ప్రతి ఒక్కరూ వాడుకోవాలి, ఏలూరు ప్రజలందరూ కూడా వాడుకోవాలి ఈ సర్వీసెస్. ఎందుకంటే ఈ సర్వీసెస్ అన్నీ కూడా మనకి ఎకనామికల్ గ్రోత్కి పనికొస్తుంది మన ఏలూరుకి. ఈ సర్వీసెస్ అందరూ వాడుకోవాలని అందరికీ తెలుపుకున్నాను. ఎంతో కష్టపడ్డాము ఈ పర్మిషన్స్ తీసుకొని రావడానికి. 2 నెలల్లో అయ్యే పని కాకుండా ఉండింది. బట్ ఎంటబడి ఫాలోఅప్ చేసి వాళ్ళని రోజు మా ఆఫీస్ నుంచి ఒకరిని పెట్టి ఫాలోఅప్ చేసి దాన్ని పర్సూ చేస్తాము. ఇవాళ దాన్ని అచీవ్ చేస్తాము. ఈ సర్వీసెస్ మీరు అందరూ వాడుకోవాలని అందరికీ తెలుపుకున్నాను. అలాగే మీకు ఇంకొక మాట చెప్తున్నాను. ఇవాళ ఏలూరులో నా ఓటర్ ఐడి కూడా ఏలూరులోనే ఉంది. నేను ఇవాళ ఇల్లు కూడా ఏలూరులో కడుతున్నాను. వచ్చే ఫిబ్రవరిలో ఇల్లు గృహప్రవేశం కూడా చేయబోతున్నాను. మీకు ఏం చెప్పాను అదే చేస్తానని మీ అందరికీ తెలుపుకున్నాను. మీరు నా మీద పెట్టిన నమ్మకం ఎప్పుడు కూడా మిమ్మల్ని ఇది చేయకుండా మీ నమ్మకం నేను నిలబెట్టుకుంటా ప్రతి ఒక్క పని మీకు ముందు కూడా చెప్పాను, మీ పాలేరోళ్ళలాగా పనిచేస్తానని చెప్పాను, అదే రకంగా పనిచేస్తానని మీ అందరికీ తెలుపుకుంటూ ప్రతి ఒక్కరికి దీంట్లో మీరు పాలు పంచుకున్న ప్రతి ఒక్కరి పర్మిషన్స్ రావడానికి అందరికీ కూడా నమస్కారాలు, కృతజ్ఞతలు, నమస్కారాలు.